మీన రాశి వారికి ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు. జన్మరాశిలో శని, తృతీయంలో శుక్రుడు, చతుర్థంలో రవి గురువులు. గురువు కంబస్ట్ అయినా మళ్ళీ వచ్చే వారం నుంచి బాగానే ఉంటుంది. కాబట్టి శుభ ఫలితాలు గోచరిస్తోంది. అవకాశాలు చేతికి అందుతాయి. వ్యాపారపరంగా చక్కగా ఉంటుంది. ఉద్యోగం కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మీనరాశికి ఏలినాటి శని నడుస్తున్న గోచారరీత్యా సర్వాష్టక వర్గంలో ముప్పై నాలుగు పాయింట్లతోటి శని బలంగా ఉన్నారు. కాబట్టి వచ్చిన అవకాశాల్ని చేజార్చకుండా మీ తెలివితేటలతోటి ముందుకు నడిపించగలుగుతారు. వ్యాపారం చక్కగా ఉంటుంది. మంచి లాభాలు వచ్చే దిశగా గోచరిస్తుంది. అదేవిధంగా కుటుంబంలోని సుఖ సంతోషాలు చక్కగా ఉంది. అయితే చతుర్థాధిపతి అయిన బుధుడు పంచమంలో ఉన్నారు. పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం గోచరిస్తుంది. వారికి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త వహించాలి. పిల్లలకి బండి ఇవ్వకుండా ఉండడం చెప్పదగినది. ఇది కొద్ది కొంతకాలం వరకే. అదేవిధంగా వాళ్ళ చదువుల పట్ల కూడా మీరు ప్రత్యేక శ్రద్ధ చూసుకోవాలి. వాళ్ళు సరిగ్గా చదువుతున్నారా లేదా, ఏం చేస్తున్నారనేది ప్రతి ఒక్క విషయం మీరు దగ్గరుండి చూసుకోవడం చెప్పదగిన సూచన. వ్యాపారపరంగా, వృత్తిపరంగా అన్నీ బాగానే ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి మంచి అవకాశం అని చెప్పచ్చు. భాగస్వామ్య వ్యాపారాలు కాకుండా సొంతంగా మీరు చేసుకునే వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే చదువు మీద శ్రద్ధ ఎక్కువగా పెట్టడం ముఖ్యం. ఏలినాటి శని నడుస్తుంది. కాస్త అశ్రద్ధ, బద్ధకం అనేది ఏర్పడుతుంది. అది సహజం ఏలినాటి శని నడుస్తున్నప్పుడు. అయితే ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని, శని స్తోత్రాన్ని నిత్యం పఠించాలి వీరు. ఈ చాతుర్మాసంలో విష్ణునామ స్మరణ చేయడం, ప్రతిరోజు విష్ణువుకి అష్టోత్తరంతో పూజ చేయడం, కుబేర కుంకుమ కానీ, మొగలు పువ్వు కుంకుమ కానీ, ఆరవాల కుంకుమతో కానీ అష్టోత్తరం చేయండి. అలాగే ఓం నమో నారాయణ ఒత్తులతోటి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. ఏలినాటి శని నడుస్తున్నప్పుడు నువ్వుల నూనెతోటి అభిషేకం కానీ, నువ్వుల నూనెతోటి దీపారాధన కానీ, అలాగే ప్రతిరోజు పరమేశ్వరుడికి నువ్వుండ అంటే కాస్త బెల్లము నల్ల నువ్వులు కలిపి చిన్నగా ఉండలు చేసి నివేదన చేయండి. ఆ నివేదన చేసిన ఉండ కింద మన చెట్లలో చీమలకి వేయండి. దానివల్ల చాలా వరకు ఈ ఏలినాటి శని ఎఫెక్ట్ ఏదైతే ఉందో తగ్గుతుంది. ఇది చిన్న చిట్కానే కానీ ఫలితం మనకి చాలా బాగుంటుంది. అదేవిధంగా వివాహాది శుభకార్యాలకు ఘనంగా నిర్వహించాలని ప్రయత్నాలు చేస్తారు. మంచి సంబంధం కుదురుతుంది. పునర్వివాహ ప్రయత్నాల కోసం చేసేవారికి మంచి కాలం అని చెప్పచ్చు. మంచి సంబంధాలు కుదిరే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంత ఆలస్యం అవుతుంది. సంతానం విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఏర్పడే అవకాశం గోచరిస్తుంది. డాక్టర్ సలహాలు సూచనలు తీసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఎనిమిది, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గురువారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.